TV triple nine news కి స్వాగతం. ఇల్లందు మున్సిపాలిటీ నుంచి బదిలీపై కొత్తగూడెం, పాల్వంచ వెళ్తున్న మున్సిపల్ ఉద్యోగులకు వీడ్కోలు సన్మాన కార్యక్రమాన్ని ఇల్లందు పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయంలో పాలకవర్గం ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు municipal chairman Dammalapati Venkateswarlu, commissioner Yadagiri, manager అంకుశావళిలు మాట్లాడుతూ ఇల్లందు మున్సిపాలిటీ ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ తర్వాత జిల్లాలో ఇల్లందు కార్పొరేషన్ కావాలని, కానీ కొన్ని కారణాల వల్ల కాలేకపోయిందని, కానీ నిత్యం సమస్యలతో ఉండే ఇల్లందు మున్సిపాలిటీని అధికారులు, ఉద్యోగులు, కార్మికులు సమిష్టి కృషితో అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపారని తెలిపారు. ఇక్కడి అభివృద్ధిలో భాగస్వాములై క్రియాశీలకంగా ఉన్న ఉద్యోగులు నేడు బదిలీపై వెళ్తుండటం బాధాకరమని, ఉద్యోగి ఒకే చోట విధుల్లో ఉండటం సాధ్యం కాదని, మీరు బదిలీపై వెళ్లే చోట కూడా ఇదే విధంగా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. తమకు అన్ని రకాలుగా సహకరించిన మున్సిపల్ పాలక వర్గానికి బదిలీపై వెళుతున్న ఉద్యోగులు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం బదిలీపై వెళ్తున్న ఉద్యోగులను మున్సిపల్ పాలక వర్గం సభ్యులు పుష్పగుచ్చం అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్లు కటకం పద్మావతి, నవీన్, తారా, శారద, ఆజం, మాధవి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి సార్ ఇక్కడే ఉన్నారు.
ఈనాడు ఇల్లందు మున్సిపాలిటీ యొక్క కీర్తి ప్రతిష్టలను సరే మా పాలక మండలి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో మూడు సార్లు ఉత్తమ మున్సిపాలిటీగా, జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు తెచ్చే విధంగా మన కుటుంబంలో సభ్యులైనందుకు, ఆ సభ్యులు ఈరోజు మన ఇల్లందు మున్సిపాలిటీని విడిచిపెట్టిపోతున్నందుకు చింతిస్తూనే ఎంతో బాధాకరం. ఎందుకంటే ఇక్కడ కొన్ని అంశాలు చెప్పాలి. ఇప్పుడు సరే ఇల్లందుకి పెద్ద దిక్కు కాదు, కానీ నాకు మాత్రం శానిటేషన్లో రైట్ హ్యాండ్. ఎప్పుడు కూడా నేను శానిటరీ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసినటువంటి సందర్భం ఒకటి రెండు సార్లు అయితే రోజుకి పది సార్లు అంజద్ భాయ్ అనగానే సార్ నేనున్నా అని చెప్పేసి, ఎందుకంటే ఎంతో గౌరవంగా ఎదుటి వాళ్ళని కూడా గౌరవించేటువంటి స్వభావం కలిగి ఇల్లందు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క శానిటరీ వర్కర్ యొక్క పని విధానం, వారిని ఏ విధంగా చేపించుకోవాలంటూ తెలిసినటువంటి ఏకైక వ్యక్తి అంజద్ భాయ్, దాంట్లో సందేహమే లేదు. అలాంటి అంజద్ భాయ్ ఆధ్వర్యంలో శానిటేషన్లో ఇల్లందు మున్సిపాలిటీకి గౌరవ కలెక్టర్లతోటి, రాష్ట్ర మంత్రివర్యులు కేటీఆర్ తోటి ఎన్నోసార్లు ప్రశంసలు పొందుకున్నామంటే వారి యొక్క కృషి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదైనా అంజద్ భాయ్ నిన్నైతే ఇచ్చిపెట్టాం, గౌరవ కలెక్టర్ గారితో పెట్టి చెప్పి మళ్ళీ డిప్యుటేషన్ మీద నిన్ను తెచ్చుకొని రిటైర్మెంట్ ఇక్కడే జరుపుకోవాలి. దాంట్లో మేము కూడా అంటే భాగస్వామి, అంటే ఇక్కడ చైర్మన్ కాదు, ఉట్టి అతిథిగా అయినా వచ్చి మిమ్మల్ని సత్కరించేటువంటి భాగ్యం ఆ దేవుడు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎందుకంటే శానిటేషన్ అంటే అంజద్ భాయ్. సరే అంజద్ భాయ్, ఎందుకంటే పెద్దవారు, మిమ్మల్ని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మాది. ఆ గౌరవాన్ని నిలబెట్టే విధంగా, ఎందుకంటే మీరు కొత్తగా వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా మీకు సలాం చేసే విధంగానే ప్రతి ఒక్కరు ఉంటారని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా శివకృష్ణ, ఎందుకంటే మేము చైర్మన్గా కావటం జనవరి ఇరవై ఏడో తారీఖు చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాం, ఫిబ్రవరిలో అనుకుంటాను, మార్చి ఇక్కడికి వచ్చాడు. వచ్చేగానే ఇల్లందు మున్సిపాలిటీని చూసి సార్ నేను చేయనని చెప్పేసి అప్పుడున్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యే రాముల్ నాయక్ గారితో, జీవన్ గారితో, మా ఎమ్మెల్యే గారు ఆర్పీ గారితో ఇక్కడి నుంచి రిలీవ్ కావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అసలు మేము కొత్తగా వచ్చాం, ఇల్లందు మున్సిపాలిటీ గాడిలో పెట్టాలంటే అధికారులు ఎవరు కూడా వచ్చిన వాళ్ళు విడిచిపెట్టొద్దనేటువంటి ఒక ఆలోచనతోటి ఆ రోజు హరికృష్ణ శివకృష్ణ గారు మీరు ఇక్కడే ఉండాలి అంటే ఉండి వారి సేవల్ని విశిష్టంగా చేయడమే కాకుండా ఈ రోజు ఇల్లందు విడిచిపెట్టిపోవటం వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేకుండా ఈ రోజు పోతున్నాడంటే అది మా పాలక మండలి, ఇక్కడ ఉన్నటువంటి నలుగురు కమిషనర్లు కూడా అందరూ ఆ విధంగా ఆయన ఎంకరేజ్ చేశారు, తోడ్పాటిచ్చారు. నేను కూడా ఏ సందర్భంలో ఫోన్ చేసినా అమ్మా శివకృష్ణ ఎక్కడ ఉన్నా అంటే సార్ పలానా చోట ఉన్నా అంటే పలానా పని అంటే ఎప్పుడు కూడా మేము కూడా అధికారులకు కానీ ఇక్కడ ఉన్న సిబ్బందికి కానీ రూల్స్ విరుద్ధంగా కానీ నామ్స్కి వ్యతిరేకంగా పొమ్మని కానీ ఏ రోజు కూడా ఏ సందర్భంలో చెప్పిన వాళ్ళం కాము. అయినా ఇది పలానా పెండింగ్ ఉందంటే క్షణాల్లో కంప్లీట్ చేసి మళ్ళీ మంచి అలవాటు కూడా ఏంటంటే మళ్ళీ ఫోన్ చేసి సార్ ఈ పని అయిపోయిందని చెప్పేటువంటి గుణం కలిగినటువంటి శివకృష్ణ ఈ రోజు ఇక్కడి నుంచి పోవటం బాధాకరమే. ఏదైనా కార్పొరేషన్కి వెళ్తున్నాడు, మీ భవిష్యత్తులో ఏదైనా మాకు చిన్న చిన్న పనులున్నా ఏదైనా అవసరం వచ్చి ఫోన్ చేసినా మీ కార్పొరేషన్లో ఏమైనా పనులున్నా న్యాయపరంగా ఉన్నాయి ఖచ్చితంగా సహకరించాలని చేస్తారని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. Wish all the best.